మనకు మ్యాథ్స్ అనేది ఫస్ట్ క్లాస్లోనే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ టు 10th class వరకు ఉన్న ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా చదువుకోవాలి. కానీ మనకు ఫస్ట్ సెకండ్లో ఏమీ లేకపోవడం వల్ల థర్డ్ టు 10th class వరకు బుక్స్ అనేది చదువుకుంటే సరిపోతుంది. సో థర్డ్ టు 10th class వరకు ఉన్న ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ కానీ లేదా మీ దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న మెటీరియల్స్లో ఉన్నవైనా కూడా చదువుకోవచ్చు. సో వాటికి సంబంధించిన ఏమున్నా కూడా మీరు చదువుకోండి. అలా ఇప్పుడు థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న అంశాలు ఏంటి ఒకసారి గమనిద్దాం. సో అందులో భాగంగా ఫస్ట్ చతుర్విధ ప్రక్రియలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించిన పాఠాలు అంటే చాలా ఉన్నాయి. So addition, subtraction, multiplication, division. So ఈ నాలుగిటిని కలిపి మనము చతుర్విధ ప్రక్రియలు అని అంటాం. సో ఈ నాలుగిటికి సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసుల్లో మనకి వివిధ రకాల అంశాలను ఇచ్చాడు. అలాగే ఇక రెండవ అంశం గురించి చెప్పుకున్నట్టయితే ఆకారాలు, సో షేప్స్కు సంబంధించినవి ఇచ్చారు. అలాగే మూడవ అంశం మెజర్మెంట్స్. సో దీంట్లో మీటర్లు, లీటర్లు, కిలోమీటర్లు వాటికి సంబంధించిన విషయాలు ఉంటాయి. ఇక నాలుగవ పార్ట్గా మనము స్మార్ట్ టేబుల్స్, అలాగే సౌష్ఠవాలు, అమరికలకు సంబంధించిన విషయాలన్నీ ఇవ్వడం జరిగింది. సో ఈ మేజర్గా ఈ నాలుగు టాపిక్సే ఇవ్వడం జరిగింది. సో వీటిపైనే మనకు లెసన్స్ అనేటివి ఉన్నాయి. సో ఆ లెసన్స్ అన్నిటిని మనం గమనించినట్టయితే మనం ఒక్కొక్కటి చూసుకుందాం. సో దీంట్లో అడిషన్ అంటే సంకలనం అని కూడా పిలుస్తారు. సో సబ్స్ట్రాక్షన్ అంటే తీసివేత లేదా వ్యవకలనం. సో మల్టిప్లికేషన్ అంటే గుణకారం, అలాగే డివిజన్ అంటే భాగాహారం. సో సంకలనాన్ని మనం ప్లస్ గుర్తుతో, వ్యవకలనాన్ని మైనస్ గుర్తుతో, గుణకారాన్ని ఇంటూ గుర్తుతో, భాగాహారాన్ని డివైడెడ్ బై అనే గుర్తుతోటి మనం సూచిస్తూ ఉంటాం. సో మనకు అడిషన్ అంటే ఏంటంటే 23 + 42. సో ఈ విధంగా మనకు క్వశ్చన్ ఫార్మాట్ ఉంటుంది. సో దాన్ని మనం ఒకదాని కింద ఒకటి రాసుకొని 23 + 42 అని చేస్తాం. సో ఫస్ట్ ఒకట్ల స్థానాన్ని చేయాలి, ఆ తర్వాత పదుల స్థానాన్ని చేయాల్సి ఉంటుంది. సో ఒకట్ల స్థానం తర్వాత పదుల స్థానం, 2 3 + 2 5, 2 + 4 6. సో ఇట్లా మనము అడిషన్ అనేది చేస్తూ ఉంటాం. సో తర్వాత మనకు అడిషన్లో ఇప్పుడు 23 + 45 అంటే దీనికి ప్రశ్న రూపం ఏ విధంగా ఉంటుందంటే, ఒక వ్యక్తి దగ్గర 23 రూపీస్ ఉన్నాయి, ఆ తర్వాత మరొక వ్యక్తి దగ్గర 45 రూపీస్ ఉన్నాయి. సో ఇద్దరి వద్ద కలిపి మొత్తం ఎన్ని రూపాయలు ఉన్నాయి అనేది దీని యొక్క ప్రశ్న రూపంగా మారుతుంది. సో ఇక్కడ సబ్స్ట్రాక్షన్ గురించి చూసుకున్నట్టయితే ఒకతని దగ్గర 45 రూపీస్ ఉన్నాయి, అతను ఇంకొక వ్యక్తికి 23 రూపీస్ ఇచ్చేశాడు. సో మిగిలిన రూపాయలు ఎన్ని అనేది మనం ఈ విధంగా చేయొచ్చు. సో ఇక్కడ కూడా మనము ఒకట్ల స్థానాన్ని ఫస్ట్ చేయాలి, తర్వాత పదుల స్థానాన్ని తర్వాత చేసుకోవాలి. సో 45 - 23 చేస్తే ఎంత వస్తుంది? 22 అనేది వస్తుంది. సో ఈ విధంగా మనము అడిషన్, సబ్స్ట్రాక్షన్ అనేది కూడా చేస్తాం. సో దీనికి ప్రశ్న రూపం ఏంటిది? 45 అనేది ఉన్నాయి. సో ఏ అనే వ్యక్తి దగ్గర 45 ఉన్నాయి, బి అనే దగ్గర 23 ఉన్నాయి. సో ఏ అనే వ్యక్తి లేదా బి అనే వ్యక్తి వద్ద కంటే ఎంత తక్కువ ఉన్నాయి, లేదా బి అనే వ్యక్తి కంటే ఏ అనే వ్యక్తి దగ్గర ఎంత ఎక్కువ ఉన్నాయి అనే ప్రశ్న వచ్చినప్పుడు కూడా మనం మైనసే చేయాల్సి ఉంటుంది. సో సబ్స్ట్రాక్షన్ అనేది చేయాలి. ఇక గుణకారం గురించి చూసుకున్నట్టయితే ఏదైనా నెంబర్ని మనం పదే పదే కూడాల్సి వచ్చినప్పుడు దానికి సింపుల్ ఫామ్గా మనం ఏం చేస్తామంటే గుణకారాన్ని యూజ్ చేస్తాం. అంటే అర్థం ఏంటిది? ఆవృతమైన సంకలనాన్ని మనము గుణకారంగా రాసుకుంటాం. సో ఇప్పుడు 2 + 2 + 2 ఇట్లా మనం చాలాసార్లు రాయాల్సి వచ్చినప్పుడు సో 8 టైమ్స్ రిపీట్ అయితే సో 2 × 8 అని సింపుల్గా రాసుకుంటే సరిపోతుంది. సో మనకి అర్థం ఏంటిదంటే ఇక్కడ పదే పదే కూడే బదులు మనకు టైం అని మరియు స్పేస్ అలాగే మన యొక్క కష్టం అనేది కూడా తగ్గించుకోవడానికి సంకలనాన్ని మనం సింపుల్గా గుణకారంగా మార్చుకుంటాం. సో ఇది మనకు గుణకారం అనేది కూడికల నుంచే వచ్చింది. ఇక డివిజన్ అంటే ఏంటంటే సమాన భాగాలుగా పంచడం. సో ఎప్పుడు కానీ ఏదైనా మన దగ్గర ఉన్న విషయాన్ని ఎవరికైనా అంటే ఒక 20 రూపాయలు ఉన్నాయనుకోండి, సో 20 రూపాయలని కొంతమందికి పంచాలి అనుకున్నాం. సమానంగా పంచాల్సి వచ్చినప్పుడు ఇట్లా మనం ఏం చేస్తాం, ఒక వ్యక్తికి 5 రూపాయలు ఇచ్చాం. సో అట్లా మరొక వ్యక్తికి 5 రూపాయలు, మరో వ్యక్తికి 5 రూపాయలు అట్లా ఇస్తూ వెళ్తే మనం ఏం చేయాలి, మన దగ్గర ఇచ్చే కొద్దీ మన దగ్గర ఉన్న నెంబర్ తగ్గిపోతుంది కాబట్టి వాటిని మనం తగ్గించుకోవాలి. సో ఇక్కడ ఆవృత సంకలనం అంటేనే గుణకారం, ఆవృత వ్యవకలనం అంటే భాగాహారం. సో పదే పదే మనం తీసివేస్తాం. సో అలా తీసివేస్తూ తీసివేస్తూ ఎక్కువసార్లు చేయడానికి బదులుగా మనం ఏం చేస్తాం, సింపుల్గా భాగాహారం చేసి చూసుకుంటాం. సో ఇట్లా భాగాహారం ఎలా చేయాలి అంటే ఇప్పుడు ఒక 20 రూపాయలు ఉన్నాయి, నలుగురు వ్యక్తులకి పంచాలి. సో 20 డివైడెడ్ బై 4 అని దీన్ని యొక్క ప్రశ్న రూపం ఇట్లా రాస్తారు. సో మనం దాన్ని క్వశ్చన్ ఆన్సర్ చేసేటప్పుడు 4 అనే దాన్ని రాసుకొని 20ని మనము డివిడెండ్గా రాసుకొని చేస్తాం. సో 4 అనేది డివైజర్గా మారుతుంది. సో 4 టేబుల్లో మనకు 20 అనేది ఎక్కడ వస్తుందని చూసుకుంటాం. మనం లేదా ఫస్ట్ పెద్ద నెంబర్ చేసిన తర్వాత అంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్న చేసిన తర్వాత సెకండ్ నెంబర్ చేస్తాం. 2 అనేది పోదు కాబట్టి మనం 20 తీసుకున్నాం. 4 5 are 20. So ఇప్పుడు ఏం చేయాలి, మనకు చాలా మందికి డౌట్ రావచ్చు. ఎందుకంటే 20 కింద 20 రాసుకుంటాం, 4 5 are 20, మరి ఎందుకు తీసివేయాలి అనేది కూడా మనకు చాలా మందికి డౌట్ ఉంటుంది. సో ఎందుకు తీసివేయాలి అంటే మనం మన దగ్గర ఉన్న 20 రూపీస్లోంచి ఒక్కొక్క వ్యక్తికి ఇస్తూ ఉంటే మన దగ్గర తగ్గిపోతాయి. కాబట్టి మన దగ్గర కౌంట్ అనేది ఎన్ని తీసేసినామో అన్నీ మన దగ్గర నుంచి కూడా లెక్కలో కూడా ఉంచుకోకూడదు. కాబట్టి మనం తీసివేస్తూ వెళ్తే నలుగురికి 5-5 రూపాయలు వస్తాయి. సో 5-5 రూపాయలు ఇచ్చినప్పుడు 20 అనేది ఇచ్చేస్తాం. సో 20 ఇచ్చేస్తే మన దగ్గర కూడా 20 ఉండే, సో 20 ఉంటే 20 పనిచేసినాం కాబట్టి 0 వచ్చింది. సో దాన్ని శేషం అంటాం. 5 అనేది భాగఫలం, 4 అనేది విభాజకం, 20 అనేది విభాజ్యం. సో 4ను భాజకం లేదా విభాజకం అని రెండు పేర్లతో పిలుస్తారు. సో ఇంగ్లీష్లో అయితే విభాజకాన్ని డివైజర్ అని, విభాజ్యాన్ని డివిడెంట్ అని, భాగఫలాన్ని కోషెంట్ అని అంటారు, శేషాన్ని రిమైండర్ అని పిలుస్తూ ఉంటారు. సో వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అనేటివి ఏ విధంగా వచ్చినాయి అంటే అన్ని లెసన్స్లో ఏ విధంగా వచ్చాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తీసివేతకు సంబంధించిన కూడికలైన కూడిక కూడికకు సంబంధించినవి కానీ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయంటే, ఒక వ్యక్తి దగ్గర 125 రూపాయలు ఉన్నాయి. సో అతనికి ఆమె వాళ్ళ తల్లి కొన్ని డబ్బులు ఇచ్చింది. సో ఎంత ఇచ్చిందో తెలియదు మనకు. సో 275 రూపాయలు ఆయన దగ్గర అయినాయి. సో ఇప్పుడు వాళ్ళ తల్లి ఇచ్చినవి కనుక్కోవాలంటే ఈ 275 రూపాయల అతని దగ్గర ముందు ఉన్న 125 రూపాయలను మినహాయిస్తే ఆ మిగిలిన డబ్బు వాళ్ళ అమ్మిచ్చింది కాబట్టి అవి రెండింటిని తీసేస్తే సరిపోతుంది. ఇక మరొక ప్రశ్న, ఒక వ్యక్తి దగ్గర 136 పుస్తకాలను వాళ్ళ అన్నయ్య ఇచ్చాడు. అంతకుముందు అతని వద్ద కొన్ని పుస్తకాలు ఉండే, రెండు కలిపితే 245 పుస్తకాలు అయినాయి. మరి అతని దగ్గర ముందు ఎన్ని ఉండే? సో దీనికి ఆన్సర్ ఏం చేస్తాం? సో ఇప్పుడు ప్రస్తుతం 245 పుస్తకాలు ఉన్నాయి కాబట్టి దాంట్లోంచి వాళ్ళ అన్నయ్య ఇచ్చిన 136 రూపాయలు 136 పుస్తకాలని పక్కన పెట్టాలి. సో పక్కన పెట్టేసినప్పుడు ఏమవుతుంది అంటే మిగిలిన పుస్తకాలన్నీ కూడా అతని ముందు ఉన్న పుస్తకాలే కాబట్టి సో ప్రస్తుతం ఉన్న వాటిలోంచి వాళ్ళ అన్నయ్య ఇచ్చినవి తీసేస్తే ముందున్న పుస్తకాలు వస్తాయి. ఇక్కడ మనకు 5లోంచి 6 అనేది పోవట్లేదు. 245 మైనస్ 136 చేసేటప్పుడు 5లోంచి 6 పోదు. సో అప్పుడు ఏం చేయాలి, మనం పక్క నుండి అప్పు తెచ్చుకోవాలి. అప్పు తెచ్చుకునేటప్పుడు అక్కడ 4 ఉన్నాయి. సో అక్కడ 4 అంటే అర్థం ఏంటంటే 4 టెన్స్ కాబట్టి ఒక 10ని ఇక్కడ తీసుకొస్తే 10, ఇక్కడ ఉన్నాయి 5. సో 15 అయితే 15 మైనస్ 6 9 అవుతుంది. ఇక్కడ 4 ఉంది, 4లోంచి మళ్ళీ 3 తీసేసి ఒక 10 అనేది పోయింది కాబట్టి మనకు 3 టెన్సే ఉంటాయి. సో ఆ 3 టెన్స్లోంచి మనం 3 10 తీసేస్తే 0. సో అట్లా క్వశ్చన్స్ అనేది చేయొచ్చు. ఇక ఇండియా యొక్క పరుగులు 326, ఇండియా కన్నా శ్రీలంక 179 పరుగులు తక్కువ చేసింది. అంటే శ్రీలంక ఎన్ని చేసింది అని క్వశ్చన్ అడిగింది. సో ఇట్లా క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఏం చేయాలి, 326లోంచి 179 తీసేయాలి. తీసేస్తే శ్రీలంక యొక్క పరుగులు వస్తాయి. ఎందుకు తీసేయాలంటే 326 పరుగులు చేసింది ఇండియా, దాంట్లోంచి 179 పరుగులు తక్కువ శ్రీలంక చేసింది కాబట్టి ఎంత తక్కువ చేస్తే ఆ పరుగులు తీసేస్తే మిగిలినవి శ్రీలంక పరుగులు కాబట్టి తీసేయాలి. ఇక్కడ కూడా 6లోంచి 9 వెళ్ళట్లేదు కాబట్టి పోదు కాబట్టి మనం ఏం చేయాలి, అప్పు తెచ్చుకోవాలి. సో పక్కన ఉన్నది టెన్స్ కాబట్టి టెన్స్ ఒక 10 తీసుకొచ్చుకుంటే 16 అవుతుంది, 9 తీసేస్తే 7 అవుతుంది. సో ఇక్కడ మళ్ళీ 2 ఉంది, 2లోంచి 7 అంటే 2 అంటే 2 టెన్స్, ఇక్కడ 7 అంటే 7 టెన్స్, ఇక్కడ కూడా పోదు కాబట్టి పక్క నుంచి హండ్రెడ్స్లోంచి ఒక 10 ఒక 100 తీసుకోవాలి. సో అక్కడ 10 టెన్స్ అవుతాయి. సో అట్లా మనం ఆప్షన్స్ అనేది ఆన్సర్ అనేది తీసుకోవచ్చు. ఇట్లా 235 ప్లస్ 26. సో దీనికి మనకు ఈజీగా మనకు అడిషన్ అనేది చేయవచ్చు. సో ఇక్కడ 175 plus dash equal to 320. So మనకు రావాలంటే 320 మైనస్ 175 చేస్తే వస్తుంది. సో ఇట్లా మన క్వశ్చన్స్ అనేది అడిగినప్పుడు కూడికకు సంబంధించి తీసివేతకు సంబంధించి క్వశ్చన్స్ అడిగినప్పుడు మనము ఈజ్వల్కి అవతల వైపు పంపించి తీసివేత అంటే ఇటు ప్లస్ అయ్యేది అటు మైనస్ అవుతుంది. సో ఇట్లా మనము తీసివేతలు కూడా చేసుకోవచ్చు. సో ఇంకా ఇంతేకాకుండా మరికొన్ని క్వశ్చన్స్ ఏమని ఇచ్చాడంటే, ఒక చోట ఒక 5 ఆటోలు ఉన్నాయి. సో ఒక్కొక్క ఆటోలో నలుగురు కూర్చుంటే ఎంతమంది అవుతారు? సో ఇట్లాంటి మనకు గుణకారానికి సంబంధించిన ప్రశ్నలు కూడా వస్తాయి. ఇక ప్లస్ అనేది మొత్తం. సో మొత్తము అని ప్లస్ అనే ఆ మొత్తం వచ్చినప్పుడు ప్లస్ చేయాలి అని, మైనస్ అనేది ఎప్పుడు చేయాలి, ఎక్కువ వచ్చినప్పుడు, తక్కువ అని వచ్చినప్పుడు, లేదా భేదం ఎంత అడిగినప్పుడు, తేడా ఎంత అడిగినప్పుడు చేయాలి. ఇక రెట్లు అనే పదాన్ని ఇంటూ గుర్తుగా చూసుకుంటాం. సో ఒక వస్తువు విలువ ఇచ్చి 6 వస్తువులు, 7 వస్తువులు, 10 వస్తువులు, 100 వస్తువులు, ఇట్లా ఒక వస్తువు విలువ ఇచ్చి ఎక్కువ వస్తువులు కనుక్కోమంటే ఇంటూ చేయాలి. అదే ఎక్కువ వస్తువులు ఇచ్చి ఒక వస్తువు వాల్యూ ఎంత అని కనుక్కోవాల్సి వచ్చినప్పుడు మనము భాగాహారం చేయాలి. సో సమాన భాగాలుగా పంచడం భాగాహారం అంటే అర్థం. సో ఇట్లా క్వశ్చన్ ఎప్పుడు గుర్తుపట్టాలి అనేది మనకు తెలియాలంటే ఆ పదాన్ని చూసి మనం ప్లస్ చేయాలన్నా, మైనస్ చేయాలన్నా, ఇంటూ చేయాలనేది మనకు తెలియాలి. సో ఇక్కడ is equal to సమీకరణాలు సాధించేటప్పుడు ఇక్కడ ప్లస్ ఉంటే అటువైపు వెళ్తే మైనస్ అవుతుంది, మైనస్ ఉంటే అవతల వైపు వెళ్ళినప్పుడు ప్లస్ అవుతుంది. సో 20 + 30 = 50. సో 20ని ఇటే వైపు ఉంచుకొని 50 వైపుకు 30ని పంపిస్తే ఈ ప్లస్ 30 అటువైతే మైనస్ 30 అవుతుంది. సో ఇక్కడ వాల్యూ అనేది ఏం చేంజ్ కాదు, ఎందుకంటే ప్లస్ అనేది అటువైపు వెళ్తే మైనస్ అవుతుంది, మైనస్ అనేది ప్లస్ అవుతుంది, ఇంటూ అనేది డివైడెడ్ బై అవుతుంది, డివైడెడ్ బై అనేది ఇంటూ అవుతుంది. సో ఇట్లా మనకు సమీకరణాలు సాధించేటప్పుడు is equal to అవతల పంపించినప్పుడు ఈ చతుర్విధ ప్రక్రియలు అనేటివి మారుతూ ఉంటాయి. సో అట్లా మార్చినా కూడా మనకు ఆన్సర్ అనేది ఎటువంటి తేడా రాదు. సో అట్లా మనము ఆ సమీకరణాలు అనేటివి సాధించవచ్చు. ఇక్కడ 376 is equal to x plus 179 అని ఇక్కడ మనం శ్రీలంకకు సంబంధించిన క్వశ్చన్ ఇట్లా కూడా రాసుకోవచ్చు. ఎందుకంటే ఎక్స్ అనే శ్రీలంక చేసిన పరుగులు దానికి 179 కలిపితే ఇండియా చేసిన పరుగులు వస్తాయి అని మనకు అక్కడ క్వశ్చన్లో ఇచ్చిండు. సో ఇక్కడ 2 into 3 is equal 6. So 3ని అటు పంపిస్తే ఇంటూ చేస్తుంది కాబట్టి అక్కడ డివైడెడ్ బై అవుతుంది, 2 is equal to 6 by 3. So cancel చేసుకున్నా లేకపోతే భాగాహారం చేసినా కూడా 3 2 are 6. So మనకు ఆన్సర్ 2 వస్తుంది. సో అట్లా మనం ఇంటూ అనేది డివైడెడ్ బై అయితే డివైడెడ్ బై అనేది ఇంటూ. సో అక్కడ ఈక్వల్గా 2 ఈక్వల్ టు 2 వస్తుంది కాబట్టి మనం చేసిందంతా కరెక్ట్ ఆన్సర్ అన్నట్టు. సో అట్లా మనకు క్వశ్చన్స్ అనేటి ఆ విధంగా మనం రాసుకోవచ్చు. సో ప్లస్ అనేది ఇంటూ మైనస్ అవుతుంది, మైనస్ అనేది ప్లస్ అవుతుంది. ఇక్కడ ఇంటూకి సంబంధించిన ఒక క్వశ్చన్ ఇచ్చిండు, గుణకారానికి సంబంధించి. ఒక ఆటోలో నలుగురు వ్యక్తులు ఎక్కితే 5 ఆటోల్లో ఎంతమంది ఎక్కుతారు? సో అప్పుడు మనం ఏం చేయాలి, ఇంటూ చేయాలి. 4 ఇంటూ 5 ఈక్వల్ టు 20 అంటే ఒక్కొక్క ఆటోలో నలుగురు ఇంటూ 5 ఆటోలు కాబట్టి 4 ఇంటూ 5 ఈక్వల్ టు 20. ఒక వరుసలో 7 విత్తనాలు నాటితే 8 వరుసలు ఎన్ని అవుతాయి అంటే ఇట్లా ఇచ్చినప్పుడు ఒక వరుసకు 7 కాబట్టి 8 వరుసలు అంటే 8 ఇంటూ 7 అంటే 56. సో అట్లా మనం గుణకారానికి సంబంధించిన క్వశ్చన్స్ గుర్తుపట్టాలి.
ఇక్కడ ఒక వ్యక్తికి 5 రూపాయలు అంటే ఒక వ్యక్తి 5 రూపాయలు ఖర్చు చేస్తే ఏడుగురు వ్యక్తులు ఎంతమంది ఎన్ని రూపాయలు ఖర్చు చేస్తారు? సో ఇక్కడ 5 ఇంటూ 7. సో దీన్ని సింపుల్గా రాసుకుంటున్నాం, ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తి 5 రూపాయలు కాబట్టి 5ను 7 సార్లు కూడే బదులు 5 ఇంటూ 7 అనేది రాసుకుంటే మనకి ఈజీగా క్వశ్చన్ అనేది అయిపోతుంది. సో ఇట్లా మనము ఇంటుకు సంబంధించిన క్వశ్చన్స్ని కూడిక చేయకుండా సులభంగా చేసుకోవచ్చు. ఇక భాగాహారానికి సంబంధించిన విషయానికి వస్తే 20 డివైడెడ్ బై 4. సో ఇట్లా మనం క్వశ్చన్ చేసేటప్పుడు 4 5 జా 20. సో ఇక్కడ మైనస్ చేస్తాం. ఎందుకు మైనస్ చేస్తాం? ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మన దగ్గర నుంచి తగ్గించుకోవాలి పంచుతున్నప్పుడు. సో అందుకని మనము మైనస్ చేస్తూ ఉంటాం. సో ఇట్లా మీకు చతుర్విధ ప్రక్రియలకు సంబంధించిన అయిపోయింది. ఇక స్థాన విలువలకు సంబంధించి అలాగే మిగతా విషయాలకు సంబంధించి నెక్స్ట్ పార్ట్లో చెప్పుకుందాం.